ఈ రకంగా వచ్చినప్పుడు సహజంగానే అడగటం జరుగుతుంది. ఎవరి ఇష్టాల ప్రకారము వ్యక్తులు కానివ్వండి, కుటుంబంలో సభ్యులు కానివ్వండి చేసుకోవచ్చు. వారు చెప్పింది ఏంటంటే, పార్టీ అనేటటువంటిది ఆవిడ మా కుటుంబ వ్యవహారంగా మారటం అనేటటువంటిది చేయరు. ఒకవేళ అవసరమైతే రాజకీయాల నుంచి సైలెంట్ అవడానికి కూడా నిర్ణయం చేసుకున్నటువంటి నేపథ్యంలో మాకు సంబంధించినటువంటి అనేక మంది శ్రేయోభిలాషులు, ఆ పార్టీలో పెద్దలు కానివ్వండి, ఈ పార్టీలో పెద్దలు కానివ్వండి, అలాంటి నిర్ణయం వద్దు. గత కొన్ని సంవత్సరాలుగా ప్రజా ఏమంటారు ఒక మంచి వక్తగానో లేకపోతే కొన్ని మంచి పని చేయటానికో మీ యొక్క కాలాన్ని వినియోగించే నేపథ్యంలో ఉంటే బాగుంటుంది అనేటటువంటిది తోటే ఉండాలి. ఆ వైపు అవసరమైతే లేదని చెప్పిన మీదట వ్యక్తం చేసిన నేపథ్యంలో అభిప్రాయంతో లేని పక్షంలో విరమించుకునేటటువంటి ఓకే సరే, లేకపోతే ఇక ఆవిడ మారుకుంటుంది రాజకీయాల నుంచి, ఏం ఇబ్బంది ఏం లేదు, అది అలా ఉంటుంది. తర్వాత ఇదే సందర్భంలో రెండు మూడు విషయాలు జగన్ గారిని కలిసినప్పుడు కానివ్వండి, లేకపోతే గత 2 సంవత్సరాలుగా నేను జగన్ గారి యొక్క ఇంటర్వ్యూస్ కానివ్వండి, లేకపోతే అతని ప్రవర్తన నియమావళి కానివ్వండి, అతని పాదయాత్ర కానివ్వండి, ఆయా సభల్లో కానివ్వండి, నేను గమనిస్తూనే ఉన్నాము. నడపటం అనేటటువంటిది ఎంత కష్టమో నాకు తెలియదు. ఇన్ని సంవత్సరాలు ఒక వ్యక్తిగా ఎన్నో కష్టాలకి వచ్చి ప్రజల మధ్య ఉంటూ సమస్యలను లేవనెత్తుతూ పార్టీని నడుపుతున్నటువంటి తీరు నేను నాకున్నటువంటి అనుభవంలో చాలా కష్టమైన పని. ఆ కష్టానికి దేవుడు ఫలితాన్ని చూపిస్తాడని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. అందరూ అనుకునే విధంగా జగన్ మోహన్ రెడ్డి గారు లేదు. ఈ గంటనే కాదు, నేను ఈ 2 సంవత్సరాల నుంచి గమనిస్తున్నటువంటి, కానీ నేను భావించింది కానివ్వండి, భగవంతుని ఆశీస్సులతోటి ఆ శ్రమకి ఫలితం అంటే ఫలితం అనేటట్టు కనపడితే మంచి ఆ యొక్క ఫలితాన్ని ఉపయోగించటమే ధ్యేయంగా లక్ష్యంగా పనిచేస్తున్నాడు అని నేను విశ్వసిస్తున్నాను. అది జరగాలని కోరుకుంటున్నాను. ఆ వచ్చేటటువంటి యొక్క ఫలితం అంటే అధికారం అనేది కూడా రాజకీయ రంగంలో చేసేటటువంటిది. ఆ వచ్చినటువంటి అధికారాన్ని ప్రజలకు ఉపయోగపడాలి అనేటటువంటి తత్వంతో తను కూడా పనిచేస్తాడు అనేటటువంటిది మా యొక్క విశ్వాసము.
Subscribe us and press the bell icon for more interesting updates.